నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోటలోని ఒక వైన్ షాప్లో సూపర్వైజర్గా పనిచేస్తున్న జరుగుమల్లి సందీప్పై గుర్తు తెలియని వ్యక్తులు మద్యం బాటిల్తో దాడి చేశారు. కొంతమంది యువకులు వైన్ షాప్ సమీపంలో మద్యం తాగుతూ మద్యం మత్తులో ఒక సేల్స్ బాయ్తో దురుసుగా ప్రవర్తించారు. అక్కడే ఉన్న సూపర్వైజర్ సందీప్ జోక్యం చేసుకుని సేల్స్ బాయ్పై అలా ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నించాడు. దీంతో ఆగ్రహించిన యువకులు సందీప్ తలపై మద్యం బాటిల్తో కొట్టారు. అంతేకాకుండా భుజం కింది భాగంలో పొడిచారు. ఈ దాడిలో సందీప్కు తీవ్ర రక్తగాయాలయ్యాయి. వెంటనే అతన్ని కావలి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎందుకు అబ్బాయి వాడి మీద పోతున్నావు అన్న దానికి వాడు ఆల్రెడీ బీరు కొన్న బీరుతో కొట్టాడు. కొట్టే తల మీద కొట్టాలో పగిలింది. పగిలిన బీరుతో కోసాలకు మన పిల్లోడు చేయి పెట్టాడు. వాడు చేతులు తగిలి నాకు తెగిపోయింది.
దేంతో కొట్టాడన్నా?
బీరు చేశాను.
సూపర్వైజర్తో గొడవ వేసుకుంటా ఉన్నాడా?
నేనే సూపర్వైజర్.
మీరేనా? ఆ.
కౌంటర్లో ఉన్న అబ్బాయితో గొడవ పడ్డాడు తాగి ఆల్రెడీ.
ఆహా.
గొడవ పడిన తర్వాత ఎందుకు అబ్బాయి అబ్బాయిని అంటావని అడిగా.
ఆ.
కొన్న బీరుతోనే తల మీద వేసి కొట్టాడు. సర్లే అయిపోయింది కదా, మనం పక్కకు పోయాం. నేనంటే వెనక్కి తిరిగినప్పుడు సీసా తీసుకుని పొడిచాడు.
మీ పేరు ఏందన్నా?
నా పేరు సందీప్ అన్న, రుద్రకోట.
ఏ ఊరు?
వాళ్ళు పొడిచిన వాళ్ళు ఎవరు ఐడియా ఉందా?
గుడ్లు చేతులు దిగి.